28న కొత్తగూడెంలో జరిగిన స్ట్రక్చర్ మీటింగ్ సమావేశంలో గుర్తింపు సంఘం ఏఐటియుసి 11 అంశాలను చర్చించితే కనీసం ఒక్క అంశంపై కూడా స్పష్టత లేదు అని TBGKS అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి అన్నారు. ఈ మేరకు శనివారం గోదావరిఖని టీబీజీకేఎస్ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ కమిటీల పేరుతో కాలయాపన చేయడం తప్ప కార్మికులకు ఒరిగేదేమీ లేదు అని, గతంలో డిసెంబర్ 2022న జరిగిన సమ్మెలో మారుపేర్ల సమస్యపై అవగాహన జరిగినా అమలు చేయించకపోవడం, ఎంసెట్లో 2000 ర్యాంకు వారికి ఇచ్చే స్కాలర్షిప్లను 8000 ర్యాంకు వారికి పెంచడం వల్ల ఒకరిద్దరికి లాభం మాత్రమే జరుగుతుంది తప్ప ఉపయోగం లేదు అని, జేఎంఈటీ డిస్మిస్లు అయినా వారికి ఉద్యోగాల విషయంలో ఇప్పటి వరకు స్పష్టత లేదు అని, 3 నుంచి 4 సంవత్సరాలు చేసిన జేఎంఈటీలను ఉద్యోగంలోకి తీసుకోవడం ద్వారా స్టాట్యూటరీ విషయంలో కంపెనీకి లాభం జరిగే అవకాశం ఉంది అని, 47 అంశాలు ఏఐటీయూసీ మేనిఫెస్టోలో పెడితే కనీసం ఒక్క అంశం కూడా సమావేశంలో చర్చకు రాలేదు అని అన్నారు. ఈపీ ఆపరేటర్లకు డి నుంచి సికి మరియు సి నుంచి బికి రావాల్సిన ప్రమోషన్లకు సంబంధించిన విషయంలో గతంలో టీబీజీకేఎస్ కాలపరిమితి ముగిసిందని ఏఐటీయూసీ అగ్రిమెంట్ చేసుకొనివ్వకపోవడం ఇప్పుడు కూడా దానిపై స్పష్టత లేదు అని, గతంలో మెడికల్ బోర్డుకు నెలకు 2 లేదా 3 బోర్డులు జరిగేవి, ఇప్పుడు కనీసం నెలకు ఒక బోర్డు కూడా పెట్టలేని పరిస్థితి దాపురించింది అని, దరఖాస్తు చేసుకున్న ప్రతి కార్మికునికి అన్ఫిట్ చేయిస్తామని చెప్పిన మీరు ఆ హామీపై మాట్లాడకపోవడం కార్మికులు గమనిస్తున్నారు అని అన్నారు. ఇప్పటి వరకు గెలిచిన ఒక సంవత్సరం పూర్తయిన ఏ ఒక్క సమస్యపై స్పష్టత లేకుండా, ఒక్క హామీ నెరవేర్చకుండా కేవలం సంవత్సరానికి కోట్ల రూపాయల చందాలను కార్మికుల నుంచి వసూలు చేస్తూ వారి పబ్బం గడుపుకుంటున్నారని అన్నారు.
మొన్న అంటే ఈ నెల 28వ తారీఖున కొత్తగూడెంలో గెలిచినటువంటి గుర్తింపు సంఘ డైరెక్టర్ పా లెవెల్స్ స్ట్రక్చర్ కమిటీ సమావేశం జరిగింది. దీన్ని బట్టి అర్థమైంది కార్మికులకి ఏఐటీసీతో ఏమీ కాదు అనేటువంటిది. 10 అంశాలను చర్చించాల్సినటువంటి డైరెక్టర్ పా సమావేశంలో వాళ్ళు ఇచ్చినటువంటి 6 పాయింట్లలో 11 అంశాలను చేర్చి చర్చించినటువంటి దాంట్లో అవుట్కమ్ ఏమన్నా వచ్చింది అని చూసినట్లయితే కార్మికులకు ఒరిగింది 0. ఒక్క అంశం పైన కూడా స్పష్టత లేనటువంటిది. ఏమన్నా అంటే కమిటీలు వేస్తాం, కాలయాపన చేద్దాం, లేదంటే C&MD level structure మీటింగులో వాటిని మాట్లాడదాం.
అంటే అక్కడిచ్చే 6 అంశాలు C&MD లెవెల్లో ఇచ్చే 6 అంశాలతో పాటుగా మరి ఈ అంశాలను కూడా చేరుస్తారా, లేదంటే 6 అంశాలలోనే మళ్ళీ డైరెక్టర్ మీటింగ్లో పెట్టినటువంటి వాటినే మళ్ళీ పెట్టి డిస్కస్ చేస్తారా? ప్రధానంగా ఇది అనేక మంది చూస్తూ ఉన్నారు. ఈరోజు కంపెనీలో పనిచేసినటువంటి కార్మికులు పేర్లు వేరువేరుగా ఉండడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది, రిటైర్డ్ అవుతూ ఉంటే, లేదంటే మా పిల్లలకు చదువులకు ఇబ్బంది అవుతున్నది, దీనిపైన స్పష్టత రావాలనేది ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు. 2000 మెరిట్ వచ్చిందో ర్యాంక్ ఎంసెట్లో మెడికల్ అడ్మిషన్ కోసం వచ్చినటువంటి వాళ్లకు ఒక్కొక్క కార్మికుని పిల్లవాడికి 10,000 రూపాయల స్కాలర్షిప్ లాంటిది ఇస్తూ ఉన్నారు. ఇది 2000 ర్యాంకుకు బదులుగా 8000 ర్యాంక్ అని అంటున్నారు. దానివల్ల ఏదో ఒకరిద్దరికి ఏమన్నా లాభం జరిగితే జరగవచ్చు, అంతే తప్పితే ఇందులో ఇంకా దానిపైన కూడా సర్క్యులర్ ఎప్పుడు వస్తుంది, ఏంటి, ఈ సంవత్సరానికి వర్తిస్తుందా అనేటువంటి దాంట్లో కూడా స్పష్టత లేనటువంటిది. దీంతో పాటుగా డిస్మిస్ కార్మికులకి జేఎంఈటీలో అయితేంది లేదా ఇతర డిజిగ్నేషన్కు సంబంధించినటువంటి వాళ్ళు డిస్మిస్ అయినటువంటి కార్మికులకి తిరిగి ఉద్యోగం ఇవ్వాలి అనేటువంటి ఒక పాయింట్ పెట్టిర్రు, దానిపైన కూడా స్పష్టత లేదు. ఈరోజు జేఎంఈటీ పిల్లలు ఎవరైతే అపాయింట్ అయ్యి వాళ్ళు స్టాచ్యుటరీ సర్టిఫికెట్ పొందలేనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళను తొలగించినటువంటి సందర్భంగా లేదా ఆబ్సెంటిజం సందర్భంగా తొలగించినటువంటి వాళ్లకు తిరిగి అవకాశం ఇవ్వాలని అంటే సానుకూలంగా ఆలోచించినటువంటి దాంట్లో కూడా మనం చెప్పుకోవాలి. ఇక్కడ ఏమన్నారంటే ఒకటే TBGKS చెప్పినటువంటిది, 3-4 సంవత్సరాలు చేసినటువంటి జేఎంఈటి అంటే షార్ట్ ఫైరర్గా సర్దార్గా పనిచేసినటువంటి ఆ ఉద్యోగి అనుభవం గడించి ఈరోజు డిస్మిస్ అయిండు కాబట్టి ఆయనకు ఉద్యోగం ఇచ్చినట్లయితే ఈరోజు మనకు స్టాచ్యుటరీ మ్యాన్ పవర్ ప్రాబ్లం ఉన్నది కాబట్టి, ఓర్మెన్లు కానీ సర్దార్ల ప్రాబ్లం ఉన్నది కాబట్టి వాళ్ళు ఇమ్మీడియట్గా కంపెనీకి ఉపయోగపడతారు. అంటే ఏమీ అవసరం లేనటువంటి అంశాలనేమో చేర్చి వీళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి 47 అంశాలు ఈరోజు ఏఐటియుసి ఎన్నికల సందర్భంలో మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అంశాలు 47. ఆ 47లో పెట్టినటువంటి 6 అంశాలలో 10 పాయింట్లు పెడితే అందులో 4 కూడా వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి పెట్టలేదు అనేటువంటి కాబట్టి వీళ్ళ మేనిఫెస్టో ఎప్పటికీ అయిపోతుంది అనేటువంటిది. ఇప్పటికే ఎన్నికలు జరిగి 11 నెలలు గడిచిపోయింది.
వాళ్ళు సర్టిఫికెట్ కోసం తిరిగి 4 ఏళ్ల కోసం ప్రయత్నం చేసి సమయం వృధా చేసి చివరికి తీసుకున్నటువంటి సర్టిఫికెట్ కూడా దాదాపుగా 2 నెలల 20 రోజులు గడిచిపోయింది. ఇప్పటికీ ఒకటే సమావేశం జరిగింది. దాంట్లో కూడా ఏ ఒక్క అంశం పైన కూడా స్పష్టత లేదు. అదే దీనికి సంబంధించి ఒక అంశాన్ని చేర్చిండ్రు. క్యాంటీన్లో ఉన్నటువంటి సామాన్లు ఇవ్వడానికి కోసము ఒక్కొక్క కార్మికునికి రోజుకు 25 రూపాయల చొప్పున ఇవ్వాలి. సామాన్లు ఇస్తే దానికి వంట చేసి అమ్మడానికి అవకాశం ఇస్తారు అనేది. ఇది ఈ అంశం పైన కూడా స్పష్టత ఇవ్వలేకపోతే ఇక ఎవరికి ఏం చేసింది ఏఐటీసీ నాయకత్వం అని చెప్తా ఉన్నాం. ఏమైంది నీ అనుభవం అని చెప్తా ఉన్నాం. రీయింబర్స్మెంట్ ఇప్పిస్తానన్నావు కదా, ఏమైంది మరి ఆ రీయింబర్స్మెంటు? ఈ ఆర్థిక సంవత్సరంలో రికవర్ అయినటువంటి అమౌంట్ ఏమన్నా ఇప్పిస్తావా, లేదా వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి ఇప్పిస్తావా? టీబీజీకేఎస్కు సాధ్యం కాలేదు, చేత కాలేదని చెప్పినావు కదా, మరి ఇప్పుడు నువ్వెందుకు చేపిస్తలేవు అని. మేము ఆ రోజు అనేక హక్కులు తీపించుకొచ్చినాం, అనేక సంక్షేమం అయితేంది, ఆర్థిక ప్రయోజనాలు కల్పించినాం కదా, మరి ఈరోజు నువ్వు ఎందుకు తేలేకపోతున్నావు అనేటువంటిది.
ఆర్జీవన్ ఉపాధ్యక్షుడు వడ్డేపల్లి శంకర్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో working president Madas Ramurthy, Nune Komaraiah, Parlapalli Ravi, L Venkatesh, Chelpuri Satish, M Rajesham, Chilakalapalli Srinivas, Kondra Anjaiah, Janagama Mallesh, Pulupaka Shankar, Rodda Sampath, Boggula Sai తదితరులు పాల్గొన్నారు.